Hello guys, welcome back to our channel. నేను మీ Naveen Chennuri. ఈరోజు మీకు ఒక స్టోరీ చెప్తా. అదొక పెద్ద మార్కెట్. ఆ మార్కెట్లో ఒక వ్యక్తి కొత్తగా ఒక కూరగాయల కొట్టు ఓపెన్ చేశాడు. ఆ కూరగాయల కొట్టు ఓపెన్ చేసి అది మొత్తం ఏసీ రూమ్లో ఓపెన్ చేసి ఒక పెద్ద బోర్డు పెట్టాడు. ఇక్కడ తాజా కూరగాయలు అమ్మబడునని ఒక బోర్డు పెట్టాడు. అయితే ఒక కస్టమర్ వస్తాడు. ఆ బోర్డు చూసి, అరే ఇక్కడ ఆల్రెడీ నువ్వు అమ్ముతున్నావు కదా, ఇక్కడ అని పెట్టాల్సిన అవసరం ఏముంది, తాజా కూరగాయలు అమ్మబడును అని పెట్టు సరిపోద్ది అని చెప్పి సజెషన్ ఇచ్చి వెళ్ళిపోయాడు. వెంటనే మనోడు ఇక్కడ అన్న బోర్డుని తీసేసి తాజా కూరగాయలు అమ్మబడును అని బోర్డు మాత్రం ఉంచాడు. నెక్స్ట్ ఇంకో కస్టమర్ వచ్చాడు. అరే కూరగాయలు తాజాగానే ఉన్నాయి కదా, తాజా అని నువ్వు చెప్పాల్సిన పనే ఉంది, తాజా అనే బోర్డు తీసే అన్నాడు. మనోడిని ఆ తాజా తీసేసి కూరగాయలు అమ్మబడును అని పెట్టి ఉంచేశాడు. నెక్స్ట్ ఇంకో కస్టమర్ వచ్చి, అరే ఈ కూరగాయలే కదా కనిపిస్తున్నాయి కదా, నువ్వు కూరగాయలని పెట్టాల్సిన అవసరం ఏముంది, తీసేయి, అమ్మబడును అని ఉంచు సరిపోద్ది అని సజెషన్ ఇచ్చి వెళ్ళిపోయాడు. మనోడు దీన్ని అమ్మబడును అని బోర్డు మీద ఉంచాడు. ఇప్పుడు లాస్ట్కి ఇంకో కస్టమర్ వచ్చి, అమ్మబడును అమ్మటానికే కదా పెట్టావు, అమ్మబడును అని బోర్డు పెట్టాల్సిన పనే ఉంది, తీసే అన్నాడు. మనోడు ఆ బోర్డు తీసేసాడు. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఆ కస్టమర్ వచ్చి, షాప్ చాలా బాగుంది, ఏసీ రూము మొత్తం కూరగాయలన్నీ తాజా తాజా ఫ్రెష్గా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఒక బోర్డు పెడితే బాగుండు, తాజా కూరగాయలు అమ్మబడును అని సజెషన్ ఇచ్చాడు. మనోడు మళ్ళీ బోర్డు పెట్టడం స్టార్ట్ చేశాడు. సో ఇది రిపీట్ అవుతా ఉంది. మనోడు ఫోకస్ అంతా ఎక్కడుంది? ఆ బోర్డు మీద ఉండిపోయింది. ఈ కూరగాయల్లో కొత్త వెరైటీస్ ఏం తేవాలి, దాన్ని ఎట్లా మార్కెటింగ్ చేయాలి, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్న దాని మీద లేదు. సో బేసిక్గా ఈ కథ సారాంశం ఏంటంటే, మనకి సలహాలు, అనవసరమైన సలహాలు చాలామంది ఇస్తారు. మొత్తం ప్రతి ఒక్కళ్ళు కనపడిన ప్రతి ఒక్కళ్ళు సజెషన్స్, సలహాలు ఖచ్చితంగా ఇస్తారు. అయితే ప్రతి ఒక్క సలహాని, ప్రతి ఒక్క సూచనని మనం పాటించుకుంటూ వెళ్ళిపోతే మనం వెళ్ళే గమ్యంలో మనం అనుకున్న లక్ష్యానికి మనం వెళ్ళలేకపోవచ్చు. ఏ సలహాని వినాలి, ఏ సలహాని పాటించాలని తెలుసుకోగలగటమే మెచ్యూరిటీ. ఆ మెచ్యూరిటీని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. అంతే తప్ప ప్రతి సలహాని వింటూ అది నీ లక్ష్యానికి సంబంధించిందా కాదా, ఆ సలహా విన్నప్పుడు అది నీ యొక్క ఏదైతే నువ్వు పర్సనల్ గోల్ పెట్టుకున్నావో లేకపోతే ఒక యాంబిషన్ పెట్టుకున్నావో దానికి రిలేటెడ్గా ఉందా, ఆ సలహా నువ్వు వింటే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అది నువ్వు నీ సక్సెస్కి ఎంతైనా హెల్ప్ అవుతుందా అన్న డెసిషన్ని తీసుకొని అప్పుడు మాత్రం ఆ సలహాని నువ్వు ముందుకు తీసుకెళ్ళగలగాలి. అంతే తప్ప అసలు నీ యాంబిషన్కి సంబంధం లేకుండా ఏదో ర్యాండమ్గా సజెషన్ ఇచ్చేసి అది ఫాలో అవ్వనంటే నువ్వు అది ఫాలో అయిపోతే వెళ్ళిపోతే నీ లక్ష్యానికి వెళ్ళాల్సిన దారిని నువ్వు తప్పిపోతావు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సలహాలు ప్రతి ఒక్కరు ఇస్తారు. మనం కూడా డైలీ ఎంతోమందికి సలహాలు ఇస్తాం. కానీ అన్నీ వినేసి అందులో ఎగ్జాక్ట్గా మనకి యూజ్ అయ్యేదేంటి, మన కెరీర్కి హెల్ప్ అయ్యేదేంటి, మన యాంబిషన్కి హెల్ప్ అయ్యేదేంటి అనేది తెలుసుకోలేకపోవడం వల్ల చాలామంది ఈరోజు ఫెయిల్యూర్కి ప్రధాన కారణం. సో ఖచ్చితంగా మిత్రమా గుర్తుపెట్టుకో, ఈ మెచ్యూరిటీని మనం డెవలప్ చేసుకోవాలి. ఆ మెచ్యూరిటీ ఎలా వస్తుంది?
ఆ బేసిక్గా ఏదైతే సలహా సజెషన్ మనకు వచ్చిందో దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోవాలి. జస్ట్ బ్లైండ్గా పలానా వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి వినేసి వెళ్ళిపోవడం కాకుండా ఆ సలహాని ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. అంటే దాన్ని అర్థం చేసుకోవాలి క్లియర్గా, అసలు ఆ సలహా మనకి ఉపయోగపడుతుందా లేదా, మన లక్ష్యానికి ముందుకు తీసుకెళ్తుందా, లేకపోతే మన ఏదైతే కెరీర్లో ప్రోగ్రెస్ అవుతుందో దాన్ని ముందుకు తీసుకెళ్తుందా, వెనక్కి లాగేస్తుందా, సైడ్ ట్రాక్ అయిపోతామా, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనల్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, మన ట్రాక్ నుంచి తప్పించడానికి సలహాలు ఇచ్చేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అది ప్రపంచ నైజం. ఆ ట్రాప్లో పడకుండా మనం ఖచ్చితంగా సలహాను ఎవాల్యుయేట్ చేసుకొని నవ్వుకుంటూ విని ఊరుకుని ఉపయోగపడుతుంది అనుకుంటే తీసుకుని దాన్ని అనలైజ్ చేసుకొని ఎవాల్యుయేట్ చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసిన రోజు నీ సక్సెస్ ప్రోగ్రెషన్లో ఉంటుంది. ఇది జస్ట్ ఏదో గోల్ కోసమో అంబిషన్ కోసమో కాదు, జీవితంలో కూడా నువ్వు ఒక ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తున్నప్పుడు లేదా ఒక రిలేషన్షిప్లో ముందుకెళ్తున్నప్పుడు అనవసరమైన ఉపయోగాలైన సలహాలు కొన్ని వందల మంది ఇస్తారు. వాటిలన్నింటినీ పట్టుకుంటూ వెళ్తే నీ రిలేషన్షిప్ రప్చర్ అయిపోద్ది, నీ ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయిపోద్ది. వినాలి, అది కరెక్టా కాదా అని ఎవాల్యుయేట్ చేసుకోవాలి, అనలైజ్ చేసుకోవాలి, కాసేపు కూర్చుని ఆలోచించుకుని దాని మీద యాక్ట్ చేయాలి. అంతేగాని సజెషన్ విన్న వెంటనే యాక్ట్ చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అన్నది 100కి 100% గ్యారంటీకి ఎవరు చెప్పలేరు. మోర్ ఆర్ లెస్ ఎక్కువ సలహాలు విన్న తర్వాత ఎక్కువగా డీవియేట్ అవడమే జరుగుతుంది. కానీ సలహాలు ఇచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉండటం కూడా ఉపయోగమే. ఆ సలహాల్లో మనకి కీలకమైన సలహా ఏంటి, ఉపయోగపడే సలహా ఏంటి, మన డైలీ లైఫ్ డిస్టర్బ్ అవ్వకుండా అది ఇంకా ఎక్కువ ప్రోగ్రెస్ అవడానికి ఎంత సలహా ఉపయోగపడుతుంది అనేది మనం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఆ సైడ్లో మనం ఆలోచన ధోరణి ఉన్నప్పుడు మనం మన ఏదైతే అనుకుంటామో దాంట్లో చాలా ముందుకు వెళ్తాం. సో సైడ్ ట్రాక్ అవ్వకుండా కూడా చాలామంది ఆ సక్సెస్ని సాధించగలుగుతారు. ఈ రోజుల్లో చూస్తే ఎక్కువ మంది అనవసరమైన ఈ సలహాలు వినడం వల్లే వాళ్ళు అనుకున్నట్టు లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నారు. సో దయచేసి మీరు వెళ్తున్న మార్గాన్ని ఖచ్చితంగా ఆ మార్గం నుంచి తప్పించడానికి చాలామంది ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చే సలహాలని ఆచి తూచి ఆలోచించి అప్పుడు మాత్రం వాటి మీద నిర్ణయం తీసుకోండి. ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకోవడం వల్ల అది మనకి యూజ్ అవుతుంది అన్నది లేదు, ఎక్కువగా నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time ఉపయోగపడే సలహాలు ఇచ్చే వాళ్ళని మీరు ఎక్కువగా ఎంటర్టైన్ చేయండి. సో that ఏంటంటే వాళ్ళు మీ ప్రోగ్రెస్ని కోరుకుంటారు, మిమ్మల్ని జీవితంలో ముందుకు వెళ్ళడానికి వాళ్ళు మీకు తోడ్పడతారు. ఖచ్చితంగా ఈ ఒక్క చిన్న క్వాలిటీని మీరు ఇంప్రూవ్ చేసుకొని మెచ్యూర్డ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తే your life will be so beautiful. ఈ చిన్న టిప్ మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.